నిన్న నరసన్నపేట సబ్ ఇన్స్పెక్టర్ దుర్గాప్రసాద్ తన పోలీస్ సిబ్బందితో మండపం టోల్ ప్లాజా వద్ద నిర్వహించిన వాహనాల తనిఖీల్లో భాగంగా గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా అరెస్ట్ అయ్యారు. మొదటి కేసులో బెంగళూరుకు పది పాయింట్ ఐదు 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 కేజీల గంజాయి తరలిస్తున్న ఏ వన్ త్రిలోచన ముదలి అనే వ్యక్తిని, రెండో కేసులో చెన్నైకి పదకొండు పాయింట్ ఐదు ఒకటి ఐదు కిలోల గంజాయి తరలిస్తున్న ఏ వన్ తపన్ కుమార్ మహంతి అనే వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు వద్ద నుంచి గంజాయి మొత్తం సుమారు ఇరవై రెండు కిలోలు అలాగే మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పై అంశాలపై రెండు కేసులను నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేసిన విషయాన్ని నరసన్నపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం శ్రీనివాసరావు శనివారం సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వెల్లడించారు.
ప్రాంతంలో ఎస్ఐ గారు మరియు సిబ్బంది మండపం టోల్ గేట్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చెకింగ్ చేయగా అక్కడ వెహికల్ దగ్గరలో ఒరిస్సాకు చెందిన త్రిలోచన ముదిలి అనే ఒక అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా ఆయన దగ్గర బ్యాగ్లో పది కేజీల ఐదు వందల యాభై ఐదు గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అది ఆయన ఇంట్రాగేట్ చేస్తే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, పూరి దగ్గరలో వాళ్ళ విలేజ్ ఒరిస్సాలో. ఆయన పేరు విశ్వజిత్ లంక నీలు లంక అనే అతను ఈ దీన్ని ఆయనకు అమ్మగా ఆయన ఈ గంజాయిని కొనుక్కొని బెంగళూరులో పనిచేస్తుంటాడు ఆయన కుక్కుగా. అక్కడ నుంచి బెంగళూరు తీసుకెళ్ళి దీపక్ అనే అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఎక్కువ డబ్బులు ఇస్తారు అనే ఉద్దేశంతో తీసుకెళ్లారు. సో ఈ కేసులో ప్రస్తుతానికి త్రిలోచన ముదిలిని అరెస్ట్ చేసాం. మిగతా ఇద్దరిని కూడా దర్యాప్తులో భాగంగా అరెస్ట్ చేయవలసి ఉంటుంది. అలాగే ఇంకో కేసు ఏంటంటే, నిన్న పదిన్నర సమయంలో ఎస్ఐ గారు వారి సిబ్బందితో మండపం టోల్ గేట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న సందర్భంలో తపన్ కుమార్ మహంతి అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన పట్టుకుని ఆయన ఉన్న బ్యాగులను చెక్ చేయగా అందులో కూడా పదకొండు కేజీల ఐదు వందల పదిహేను గ్రాముల గంజాయిని గుర్తించి అదుపులో తీసుకుని ఆయన అరెస్ట్ చేసిగా ఇంట్రాగేషన్ ప్రాసెస్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఆయన జాజ్పూర్ దగ్గరలో విలేజ్ అయింది. ఆయన ఆకాష్ దాస్ అనే అతను ఇతనికి ఈ గంజాయి పట్టుకుని ఈయన చెన్నై వెళ్తున్నారు. ఈ చెన్నైలో వెల్డర్గా పనిచేస్తాడు. ఈ వెల్డర్గా పనిచేసే క్రమంలో ఆయనకి సుభాష్ అనే వ్యక్తి పరిచయం. ఆయన కూడా వెల్డర్గా పనిచేస్తాడు. గంజాయి ఒరిస్సా నుంచి తీసుకొస్తే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తామని చెప్పడంతో ఈయన ఈయన సొంత గ్రామంలో ఈ గంజాయిని సెక్యూర్ చేసుకుని ఈ పదకొండు కేజీల ఐదు వందల పదిహేను గ్రాములు తీసుకెళ్తూ బస్సులో వెళ్తూ అక్కడ అమ్మడానికి తీసుకెళ్తున్నాడు. ఆయన కూడా అదుపులో తీసుకున్నాం. ఈ రెండు కేసుల్లో ఇద్దరు ముద్దాయిని అదుపులో తీసుకుని గంజాయిని సీజ్ చేయడం అనేది. మిగిలిన ముద్దాయిల కోసం దర్యాప్తులో భాగంగా అరెస్టులు అవి చేస్తాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేస్తాం. Thank you.
మొత్తం నలుగురు కదా సార్ అరెస్ట్.
అయితే ఇద్దరు ఇద్దరే.
ఆ, ఇద్దరు ఇద్దరు అరెస్ట్ చేసాం. ఒక కేసులో ఒకరు, ఒకరు ఒకరు.
ఆ, ఒక కేసులో ఒకరు, ఈ కేసులో ఇద్దరు.
ఆ.